దళిత క్రైస్తవులకు రిజర్వేషన్లు కొనసాగించాలని క్రైస్తవులు కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు నేషనల్ ప్రొటెస్ట్ డే సందర్భంగా ధర్నా చేశారు. మతం మారినా కుల వివక్ష కొనసాగుతూనే ఉన్నందువల్ల దళితులందరికీ సమాన హక్కులు కల్పించాలని కోరారు. హిందూ దళితులకు ఎస్సీలుగా గుర్తించి క్రైస్తవ దళితులకు ఎందుకు గుర్తించడం లేదని వారు ప్రశ్నించారు. ఇతర మతస్థులకు ఇస్తున్న సౌకర్యాలు క్రైస్తవ దళితులకు ఇవ్వాలని వారు కోరారు.
కల్పించాలి. రాజ్యాంగం ఇచ్చిన హక్కు తప్పు. కల్పించాలి. రిజర్వేషన్ కల్పించాలి. ఎందుకు ఈ కక్ష?
పోరాడితే పోయేదేముంది?
బానిస సంఖ్యలు తప్ప.
పోరాడితే పోయేదేముంది?
బానిస Equal rights.
We demand We want.
equal rights.
National protest day ఎందుకంటే దళిత క్రైస్తవులకు అనేక సంవత్సరాల నుండి SC స్టేటస్ ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వము అన్యాయం చేస్తుంది. ఇతర మతస్థులకు, ముఖ్యంగా హిందువులకు, హిందూ దళితులకు SC status ఇచ్చినప్పుడు దళిత క్రైస్తవులకు ఎందుకు ఇవ్వడం లేదు? ప్రియమైన సహోదరి సహోదరులారా, కేవలము మతము మార్చినంత మాత్రాన ఈ కుల వివక్షత పోదు. ఎందుకంటే మనము హిందూ మతంలో ఉన్నా, లేదా క్రైస్తవ మతంలో ఉన్నా, లేదా ముస్లిం మతంలో ఉన్నా కూడాను అది విశ్వాసమే. మతము మారుతుంది, కానీ కులము అట్లే మిగులుతుంది. కాబట్టి ఈ సందర్భంలో కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వము స్వాతంత్ర ఉద్యమంలో క్రైస్తవులు ముఖ్యమైన పాత్రను పోషించారు. భారతదేశ అభివృద్ధిలో క్రైస్తవులు, దళిత క్రైస్తవులు కూడాను ఎంతో ముఖ్యమైన పనులు చేసి అభివృద్ధిలో పాల్గొన్నారు. ఇతర మతస్థులకు, ఇతరులకు ఇచ్చే దళిత సౌలభ్యము మన క్రైస్తవ దళిత సహోదరి సహోదరులు కూడా ఇవ్వాలని మేము కర్నూలు మేత్రాసన తరపున గట్టిగా డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వము మా యొక్క న్యాయయుత ఈ కోరికను, డిమాండ్ను అర్థం చేసుకొని దళిత క్రైస్తవులకు సమమైన న్యాయాన్ని ఇవ్వాలని నేను మనసారా వేడుకుంటూ మనవి చేస్తున్నాను.
మనది విశాలమైనటువంటి భారతావని, వివిధ సంస్కృతులకు విశ్వాసాలకు ఆలవాలమైనటువంటి భరత ఖండం మనది.
ప్రియమైన
అన్ని మతాలకు సంబంధించినటువంటి భూమి ఇది. ప్రతి ఒక్కరు కూడా జీవించే స్వేచ్ఛ ఉంది. అందుకే దీనిని ప్రజాస్వామ్యం అన్నాం.
ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను రెవరెండ్ ఫాదర్ డేవిడ్ Mallappa, Kurnool మేజరాసన ఈరోజు దళిత క్రైస్తవులకు కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వము చేస్తున్నటువంటి అన్యాయాన్ని ఖండిస్తూ మా యొక్క డిమాండ్ను న్యాయమైన రీతిలో మేము ప్రదర్శిస్తున్నాము.
రాజ్యాంగ పరంగా SC హిందువులకు అన్ని రిజర్వేషన్లు కల్పించినటువంటి రాజ్యాంగం, అదే సమయంలో దళిత క్రిస్టియన్స్కు ఈ రిజర్వేషన్లు ఇవ్వకుండా వివక్షతను చూపిస్తున్నటువంటి సమయం. గత 75 సంవత్సరాలుగా ఈ వివక్షతను ఖండిస్తూ, ఈ అన్యాయాన్ని భరిస్తూ అనేకమైనటువంటి బాధలకు గురి అవుతూ ఉన్నారు.
ఈరోజు నేషనల్ ప్రొటెస్ట్ ఫ్లాగ్ డే. మీకు అందరికీ తెలుసు, మన భారతదేశంలో హిందూ దళితులకు అనేక సౌలభ్యాలు ఇస్తున్నారు.
కాబట్టి మతం మారినంత మాత్రాన ఆ SC హోదా అనేది లేకుండా పోదు. ప్రతి బిడ్డకు కూడా రాజ్యాంగం ప్రకారం రావాల్సినటువంటి హక్కుల కోసం డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అదే క్రైస్తవ దళితులకు ఎలాంటి సౌలభ్యం లేదు. క్రైస్తవ దళితులకు SC status ఇవ్వకుండా అన్యాయం చేస్తున్నారు.
Sathya Sabha, శ్రీసభ, క్రైస్తవ మతం ప్రతి బిడ్డ కూడా విశ్వాసంతో జీవించేటటువంటి ప్రయాణం మాత్రమే.
దీన్ని మేము కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి మోసము, దగ, కుట్ర అని మేము భావిస్తున్నాము.
కానీ ఈ దేశంలో హైందవ దళితులకు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు క్రైస్తవ దళితులకు ఇవ్వలేకుండా పోతూ ఉన్నాయి.
మీకు అందరికీ తెలుసు, భారతదేశ అభివృద్ధిలో క్రైస్తవుల, ముఖ్యంగా దళిత క్రైస్తవ పాత్ర ఎంతో ఉంది.
కాబట్టి ఈ కర్నూలు ప్రాంతంలో కర్నూలు శ్రీసభ
అంతేకాకుండా స్వాతంత్ర